పులిపిర్లని వస్తుంటాయి చాలామందికి. పులిపిర్లు పులిపిర్లు అని అంటారు కొంతమంది, దాన్నే వాట్స్ అని కూడా అంటారు. సో వాట్స్ డిఫరెంట్, పులిపిర్లు డిఫరెంట్. పులిపిర్లు వచ్చేసి దీనికి మెడికల్ గ్రేడెడ్ టర్మ్ ఉంటుంది. ఫేస్ పైన వస్తే డిపిఎన్స్ అంటాము, లేకపోతే కొంచెం పెడంక్యులేటెడ్ ఒక ట్యాగ్ లాగా వస్తే ఆక్రోకార్డన్ అని అంటాం. సో దీనికి ట్రీట్మెంట్ ఉందా అంటే డెఫినెట్గా ఉంది. క్రీమ్స్తోనైతే దీన్ని ట్రీట్ చేయలేము. దీనికి ఎలక్ట్రోకాటరీ అని ఒక బేసిక్ ప్రొసీజర్ ఉంటుంది. దాంతో నా ట్యాగ్ని బర్న్ చేయడము అలా చేసుకుంటూ ఉంటే వాటిని డెఫినెట్గా ట్రీట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇందులో చాలా పెద్ద మిస్టేక్ చాలామంది చేసేది ఏంటి అంటే బ్యూటీ పార్లర్స్కి వెళ్ళి అడుగుతున్నారు దీనికి సొల్యూషన్ ఉందా అని. దానికి వాళ్ళు ఐబ్రోస్ థ్రెడ్డింగ్ చేసే థ్రెడ్ వాడడము, లేకపోతే హెయిర్ దానికి కట్టేయడం కట్టేయమని చెప్పడం ఇలాంటివి చేస్తున్నారు. ఇవి కంప్లీట్గా అన్సేఫ్. ఇలా చేస్తే ఖచ్చితంగా అవి ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అండ్ ప్రతి ఒక్క పులిపిరికి కూడా దానికంటూ ఒక సపరేట్ బ్లడ్ సప్లై ఉంటుంది. సో కంపల్సరీ మీ డర్మటాలజిస్ట్ మాత్రమే వీటిని ట్రీట్ చేయడానికి లైసెన్స్.